ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sudheeruniquediaries. Please support my channel. మేమైతే ఇప్పుడు పండక్కి, సంక్రాంతి పండక్కి మా ఊరికి వెళ్తున్నాను అనమాట. సో చిన్న చిన్న క్లిప్స్ పెడతానమాట ఈ వీడియోలో, చూడండి. మీరు మీ సంక్రాంతికి ఏమేమి చేస్తారో వీడియోలో పెట్ video. Hi friends, welcome to my YouTube channel Sudheeruniquediaries. మేమైతే ఇప్పుడు పండక్కి, సంక్రాంతి పండక్కి కర్నూలు నుంచి గద్వాలకి వెళ్తున్నాం అనమాట. వెళ్ళాక నేను అక్కడ ఏమేమి చేస్తాను, మా అమ్మ వాళ్ళు ఏం చేస్తారు అన్నీ మీకు చూపిస్తాను అనమాట. మీరు కూడా మీ పండగ ఎలా సెలబ్రేట్ చేసినారో అనేది కామెంట్లో చెప్పండి, ఓకేనా friends? Okay, let's see you. So ఎర్రవల్లికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ మా ఊరు గద్వాలో. చూడండి, గద్వాల్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఇంటికైతే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ అనమాట. వెళ్ళాక ఏం చేస్తానో చూపిస్తా. చూడండి, జాతర అంటే మీకు తెలుసా? మాకు మాకైతే రెండు జాతరలు ఉంటాయి, పెద్ద జాతర, చిన్న జాతర అని. ఇప్పుడైతే మార్నింగ్ కాబట్టి క్లోజ్ ఉన్నాయన్నమాట షాపులు. నేను ఈవినింగ్ ఒక ఈవినింగ్ వ్లాగ్ తీస్తాను అనమాట, జాతరలో ఏమేమి ఉంటాయి ఎట్లా అనేసి. యాక్చువల్గా ఇదంతా పాత రోజుల్లో ఉండేది జాతర. ఇప్పుడు సిటీ సిటీస్లో అయితే ఇలాంటివి లేవన్నమాట. సిటీస్లో ఇట్లా చెప్తారు, ఎగ్జిబిషన్ అని చెప్తారు. పాతకాలంలో జాతర అంటాము సన్ అట్లా, ఓకేనా? ఆ వ్లాగ్ కూడా పెడతాను చూడండి. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇదిగో ఇల్లు, లోపలికైతే వెళ్తున్నాను.
ఏం అనుకోకుండా అడగట్టు. ఎవరెవరు వచ్చినారు?
బావ కూడా వచ్చినాడు, నేను వచ్చిన.
ఇంకా అన్నో చూపిస్తే.
చెప్పు డాడీ, హాయ్ అని.
హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం.
చెప్పమ్మా, హాయ్ చెప్పు. నల్లగా కనిపిస్తున్నా, సరే హాయ్ చెప్పులే.
హాయ్.
చేయితో చెప్పు.
ఇదిగో స్వీట్స్, మిక్చర్.
కాదు, ఇప్పుడు ఎట్లా పోయినారు?
హాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ అయితే అయ్యిందనమాట. సో ఇప్పుడైతే జాతరకి వెళ్తున్నాము. నేను షాప్స్ అన్నీ చూపిస్తాను. ఏముంటాయి అంటే స్టీల్ అంగళ్ళు, ఇంకా బొమ్మలువి, గాజులు, ఫ్యాన్సీ స్టోర్స్ రకరకాలుగా ఉంటాయి. ఇంకా రంగుల రత్నము అవన్నీ ఉంటాయి అన్నమాట. చూద్దాము. ఉన్నామన్నమాట, రోడ్డుకైతే ఎక్కేస్తున్నాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా జాతర అన్నమాట. సో చాలా రకాల షాప్స్ ఉంటాయి. అన్ని రకాలంటే బిందెలు, గిన్నెలు, సిల్వర్ సామాన్లు, స్టీల్ సామాన్లు, ఫ్యాన్సీ స్టోర్లు, బ్యాగులు అట్లా అమ్ముతూ ఉంటారన్నమాట. సో ఇంకా ఇంకా ఏమంటారు డెకరేషన్ ఐటమ్స్ అవి కూడా ఉన్నాయి. స్వీట్ షాప్స్ కూడా ఉన్నాయి. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఈ వీడియోలో కనిపిస్తుంది. దీని జాతర అని ఎందుకు అంటారు అనమాట, ఇయర్లీ వన్స్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే పాతకాలంలో షాప్స్ అన్నీ లేకుంటుండే, అవైలబుల్ ఉండకపోతుండే. ఇప్పుడంటే అన్నీ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. స్టీల్ అంగళ్ళు ఒకటి కాకపోతే ఇంకోటి, ఫ్యాన్సీ స్టోర్లు కూడా ఒకటి కాకపోతే ఇంకోటి చాలా ఉండేది. సో ముందు కాలంలో అట్లా లేదు కాబట్టి అప్పుడు జాతర వచ్చిందంటే ఇంక అందరు ఫుల్ షాపింగ్ చేసేవాళ్ళు. చిన్నపిల్లలకి టాయ్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. సో అట్లా ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇంకా రంగుల రాట్నము అవన్నీ కూడా వస్తాయి. వన్ ఇయర్ ఇయర్లీ వన్స్ కాబట్టి అందరూ దాన్ని దాని దగ్గరికి పోవడము, ప్లే ఎక్కడము, ఎంజాయ్ చేయడం అన్నీ చేసేవాళ్ళు అనమాట. మీరు చూస్తున్నారు కదా, అక్కడ రంగుల రాట్నము రకరకాలు ఉన్నాయి. చిన్న పిల్లలతో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎక్కేటివి ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా. సో జాతర అంటే అప్పుడు ఊర్లో వాళ్ళకి ఒక సందడి, జాతర వచ్చింది జాతర వచ్చింది వెళ్దామా, పిల్లలందరూ కలిసి వెళ్ళే వాళ్ళు అనమాట. గల్లీలో ఇంకా చుట్టుపక్కల పిల్లలు, చుట్టాలు, ఇంకా చుట్టాలు ఉంటారు కదా, రిలేటివ్స్, వాళ్ళందరితో కలిసి. సో డే వన్ అయితే ఇలా గడిచిందనమాట. ఇప్పుడైతే ఇంటికి పోతున్నాం. ఇంటికి పోయేసి తినేసి పడుకుని, రేపు భోగి కాబట్టి అందరికీ ముందుగానే భోగి శుభాకాంక్షలు. రేపు వీడియో కూడా దీంట్లోనే వస్తుంది, చూసేద్దరు. కంటిన్యూగా చూడండి ఈ వీడియోని. Hi friends, good morning. Hi friends, good morning. పొద్దునైతే లేసానమాట. సో ఇంటి ముందర కల్లాపంతా చల్లాను. ఇప్పుడు రంగోలీ స్టార్ట్ చేయాలా. రంగోలీ అంతా వేశాక వీడియో పెడతాను చూడండి, ఓకేనా? అందరికీ హ్యాపీ భోగి.
ఓకే, చూడండి వీడియో. హాయ్, రంగోలీ వేసేది అయితే అయిపోయింది. మీకైతే వీడియో పెడతాను అనమాట దీంట్లోనే చూడండి. నేను వేసేటప్పుడు కూడా తీశాను, చూడురు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే రంగోలీ సగం వేసేసాను, ఇంకా సగం వేస్తూ ఉన్నాను అనమాట. అప్పుడు మా ఆయన వీడియో తీస్తున్నారు, చూస్తున్నారు కదా ఎలా వచ్చింది నా రంగోలీ, బాగా వచ్చిందా? మొత్తం ఫినిష్ అయినాక కూడా వీడియో పెడతాను దీంట్లోనే చూడండి. మార్నింగ్ లేచి వేస్తున్నా, ఎందుకంటే నేను ఒక్కదానే వేసేది రంగోలీ. అంటే I mean నాకు ఎవరు హెల్పింగ్ హ్యాండ్ లేదనమాట. సో నేనే కలర్స్ వేయాలా, నో నేనే రంగోలీ దిద్దాలా, కలర్స్ వేసినాక ముందు వెనక అన్నీ నేనే చేయాలా. సో అందుకు కొంచెం టైం పడుతుంది, లేదంటే పొద్దున్న సిక్స్ లోపల అయిపోవాలని అంటారు రంగోలీ. సో నా రంగోలీ అయితే ఎట్లా వచ్చింది, బాగా వచ్చిందా? ఈ ఈ భోగి పండగ అయితే ఈ డిజైన్ అనుకుని వేసాను అనమాట.
స్టాప్ చేస్తారా?
ఎలా వచ్చిందో మీరు కామెంట్స్లో చెప్పండి.
స్టాప్.
మొత్తానికైతే నేను రంగోలీ ఫినిష్ చేశాను, చూస్తున్నారు కదా బాగా వచ్చిందా? మధ్యలో కుండ చిన్న చెరుకులు వేసినాను రెండు, ఇంకా చుట్టూ పూలు వేసినాను. రంగోలీ వేసేది అయితే ఇప్పటికి ఫినిష్ అయిపోయింది అనమాట. కనిపిస్తుందా రంగోలీ? కనిపిస్తుంది కదా. సరే, లోపల కూడా రంగోలీ వేసాను, చూద్దాం. చూసారు కదా, చిన్న రంగోలీ చిన్నగా వేసినాను. ఇక్కడ ఒక రంగోలీ, ఇది వచ్చేసి మా ఇంటి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ ఇలా వేసాను అనమాట. బాగా వచ్చినాయా? సింపుల్గా వేసినాను ఇంట్లో కాబట్టి. అయితే మొత్తానికి ఇట్లా ఉంది. సో ఇప్పుడు నేనైతే గొబ్బెమ్మలు చేస్తున్నాను అనమాట. గొబ్బెమ్మలు చేశాక పెట్టినాక మళ్ళీ ఒక చిన్న వీడియో చూపిస్తా దీంట్లోనే. గొబ్బెమ్మలు అయితే రెడీ చేశాను అనమాట. దీనికి ఇంకా కుంకుమ పసుపు పెట్టి దీంట్లో నువ్వులు, బియ్యము, రేగి పండ్లు వేసి దీని మీద ఇట్లా మూత పెట్టేసి దాని చుట్టూ నాలుగు పెడతారనమాట. దీనికి కూడా కుంకుమ పసుపు పెట్టేస్తారు. తర్వాత ఊది కడ్డీలతో హారతి ఇచ్చి పూలు పూలు కూడా వేస్తారు. పూలు కూడా వేసి హారతి ఇచ్చేసి ముగ్గు మధ్యలో పెట్టి హారతి ఇస్తారు, అంటే ఊది కడ్డీలతో. అది కూడా మీకు చూపిస్తాను. ఒకవేళ టైం ఉంటే అది తీస్తాను, లేదంటే నార్మల్గా వీడియో తీస్తాను. ఇట్లా గడపమానికి గొబ్బెమ్మలు పెడతారనమాట. చూడండి, స్నానం చేసి పెట్టాలా, ఊది కడ్డీలు వెలిగించాలా, కుంకుమ పసుపు పెట్టాలా అనమాట. ఇట్లా పూలు పెట్టాలా. సో మెయిన్ గేట్ దగ్గరికి పోదాము, అక్కడ కూడా పెట్టింది మా మమ్మీ. ఓకేనా, కనిపిస్తుందా? గొబ్బెమ్మ పెడితేనే ముగ్గుకి అందం అనమాట. గొబ్బెమ్మ పెట్టడం వల్ల చాలా మంచిది.
నేను ఫ్రెష్ అప్ అయితే అయినానమాట. సో ఇప్పుడైతే పూజ చేయాలా, పటాలు తుడిచి ఇంకా దేవుని గది అంతా క్లీన్ చేసుకుని పూలతో అలంకరించి పూజ చేయాలన్నమాట. సో ఇది మీకు చూపిద్దామనేసి వచ్చాను. బాగుంది కదా, గొబ్బమ్మ పెడితేనే ముగ్గు అందం. గొబ్బెమ్మలు ఆవు పెండతో చేస్తారనమాట. అది మనం యాక్ అనకూడదు, అది చాలా లక్ష్మీదేవి. సో లక్ష్మీదేవితో సమానం గొబ్బమ్మ. సో మనం ఇట్లా ఇవన్నీ చేయడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి రావమ్మ అని చెప్పడం ఇంటికి చాలా మంచిది. పూజ అయితే అయిపోయింది, సింపుల్గా చేశాను. రేపైతే పూలు ఎక్కువ పెడతాను, ఇప్పటికైతే నార్మల్గా పెట్టేశాను. రేపు మెయిన్ సంక్రాంతి, ఈరోజు భోగి. భోగి అంటే కట్టెలు అవన్నీ వేసి భోగి మంట వేసుకుని కాచుకునేది. సో దాంతోపాటు ఇలా కూడా చేస్తాము. ఏం చేస్తున్నావు అమ్మ వంట?
కలగూర చేస్తున్నాము.
కలగూరనా?
కలగూర
కలగూర అంటే ఏమమ్మా?
అన్నీ పది పన్నెండు రకాల కూరలు, అన్నీ కలపాల, కూరగాయలు, ఆకుకూరలు అన్నీ.
ఓ ఓకే. ఇది చేయడం వల్ల ప్రత్యేకత ఏమి?
భోగి పండుగకి ప్రత్యేకత, ఈ పండుగకి సంక్రాంతికి ఇది స్పెషల్ నూనె రొట్టెలు, కలగూర మెయిన్.
ఓకే ఓకే, అన్ని వెరైటీ వెజిటేబుల్స్ వేస్తాం.
అవే.
ఓకే, ప్రస్తుతానికైతే కర్రీ రెడీ అవుతుంది. అదైనాక నువ్వుల రొట్టె చేస్తుంది, అది కూడా చూపిస్తా. ఏం చేస్తున్నావు నాన్న?
గోంగూర ఒలుస్తున్నా.
గోంగూర ఒలుస్తున్నావు.
ఉమ్,
బిజీ బిజీగా గోంగూర ఒలుస్తున్నావు, అమ్మకి హెల్పింగ్.
ఉమ్, ఉమ్.
సో ఇది సో పూజ అయితే అయిపోయింది, నైవేద్యం పెట్టినాము. ఇదిగో నువ్వుల సద్ద రొట్టె, కలగూర కర్రీ. కర్రీ అయితే రెడీ అయిపోయింది, కలగూర కర్రీ, నువ్వుల సద్ద రొట్టె బావకైతే ఇచ్చినారు. తిను బావా, ఎట్లుందో చెప్పు. బాగుందా?
బాగుంది.
ఫేవరెట్ సంక్రాంతి అనగానే నువ్వుల సద్ద రొట్టెలు గుర్తొస్తాయి కదా.
అవును.
ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నువ్వులు మనం తినం కదా ఎక్కువ, ఇట్లాంటి టైంలో బాగా తింటాం. సో చూస్తున్నారు కదా, నేనైతే చిన్న పని మీద బయటికి వచ్చాను అనమాట. ఇదంతా మా ఊరు అనమాట. చిన్న క్లిప్లో పెట్టేసినాను, చూసేయండి. ఇక్కడైతే కోట అనమాట. ఇది వచ్చేసి లోపల భూలక్ష్మి చెన్నకేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది అనమాట. నేనైతే చిన్నప్పుడు ఇక్కడే ఉండేది మా ఇల్లు. సో ప్రతి వీకెండ్ వచ్చేదాన్ని అనమాట. ఇంకా ఇక్కడ చెట్టు కింద ఉంది అబ్రహం మెమోరియల్ హై స్కూల్ అనేసి. సో నేనైతే చిన్నప్పుడు ఆ స్కూల్లో చదివేదాన్ని. తర్వాత వచ్చే తర్వాత వేరే స్కూల్కి పోయినాను అనమాట. హైదరాబాద్లో చదువుకున్నాను. సో నాకు ఇది పెద్ద మెమొరబుల్ ప్లేస్ అనమాట. ఈ ఈ గల్లీ అంతా చాలా తిరిగినాను, ఎన్నో సార్లు తిరిగినాను అనమాట. ఎందుకంటే ఇల్లు దగ్గర ప్లస్ స్కూల్ దగ్గర, సో ఫుల్ తిరిగినాను. మీతో కూడా షేర్ చేద్దాం అనేసి తీసినాను అనమాట.
అరిసెలు అయితే పిండి కలిపి పెట్టేసింది మమ్మీ, ముద్దలు చేసి కొన్ని చేసి ఇచ్చింది. నేనైతే ఇప్పుడు కాలుస్తున్నాను అనమాట. మీరేమంటారు దీనిలో నాకు తెలీదు. నేనైతే దీన్ని అత్రస అంటాము. ఆంధ్రాలో అరిసెలు అంటారా బావా?
అవును, రెండు ఒకటే.
అరిసెలు చూడండి, ఒక పెట్టుకోవాలా
ఇప్పుడు
ఇట్లా చిన్నగా తిక్కి పెట్టుకోవాలా, కానీ చాలా జాగ్రత్త కాల్చేటప్పుడు. ఇట్లా గోల్డ్ కలర్ వచ్చి ఉండాల. చూపి ఇక్కడ సంక్రాంతి స్పెషల్ అన్నమాట అరిసెలు, అత్రాస, మురుకులు. మురుకులు ఆల్రెడీ మమ్మీ చేసి పెట్టింది. ఇది మా ఆయనకి, మా అత్తకి, మా మమ్మీకి ఎక్కువ ఇష్టం అన్నమాట అత్రాసలు అంటే. సో అందుకు చేస్తున్నాం అనమాట. అంటే పండగ కూడా స్పెషల్ వంటకం సంక్రాంతికి. Hi friends, good morning. ఈరోజు వచ్చేసి సంక్రాంతి పండుగ అనమాట. నేనైతే పొద్దున్న లేసి ముగ్గేస్తున్నాను. సో ముగ్గేసినాక మీకు చూపిస్తాను. స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా వేసాక మొత్తం వీడియో పెడతాను దీంట్లోనే. చూడండి నేను ఎట్లా వేసినానో మీరు చెప్పాలా, ముగ్గు బాగా వచ్చిందా లేదా అనేసి. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబానికి మంచి మంచి పోయింది. ముందుగా అందరికీ పోయింది. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, సంక్రాంతి అనగానే గంగిరెద్దుని తీసుకుని ఇల్లు ప్రతి ఇంటికి వస్తారనమాట, సన్నాయి ఊదుకుంటా. సో ఈ పండగ స్పె స్పెషల్ ఎక్కువ గంగిరెద్దు అంటే బసవన్న అంటే నంది మన ఇంటికి వచ్చినట్టు. సో ఇలా వచ్చి మ ఒకప్పుడు అయితే బియ్యం తీసుకునే వాళ్ళు, ఇప్పుడైతే పైసలు తీసుకుంటున్నారు అనమాట. కాలం మారే కొద్దీ చాలా మారుతూ ఉంటాయి. ఇక్కడైతే మా మామయ్య కూరగాయలు తెచ్చిచ్చినాడు అనమాట మమ్మీ వాళ్ళకి, మాకు అందరికీ.
భలే పోతుంది నాయన, మనిషి కాదన్న మిషన్
సో చూస్తున్నారు కదా, సో అందరికీ క్లీన్ చేస్తున్నాము,
మిషనే. నారాయణపేటలో.
అన్నీ క్లీన్ చేస్తున్నారు అన్న, ఇంకా మామయ్య, మా డాడీ.
ఐదు లక్షలు పెట్టి ఇల్లు కట్టినారు.
చూస్తున్నారు కదా, పండగ అన అనగానే అందరు ఉంటేనే అదొక సందడి ఉంటుంది. సో మేమైతే పండగకి ఇలా ఇయర్లీ వన్స్ అయినా కలుస్తాం అనమాట. చూస్తున్నారు కదా, బాగుందా? మాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇది ఇవాల్టి వీడియో సంక్రాంతి రోజుది. ఇంకా ఇంటి నుంచి అయితే బయలుదేరుతున్నాను. సో ఏ ఆడపిల్లకైనా ఇల్లు వదలాలంటే చాలా బాధగా ఉంటుంది.
బాయ్ నాన్న.
నారాయణ హరి ఓం హరి ఓం హరి ఓం.
బాయ్ మా.
ఏ తల్లి అయినా పిల్లలు వచ్చి పండగకి ఉండి పోయి పోయే ముందు చాలా బాధపడతారు ఖచ్చితంగా. వచ్చినప్పుడు ఎంత సంతోషంగా ఉంటారో పోయే ముందు కూడా అట్లే బాధపడతారు.
బాయ్.
సంక్రాంతి పండుగ నాకు చాలా మెమొరీస్ ఇచ్చిందనమాట. చాలా బాగుంది. చూశారు కదా, మా నాన్న హరి ఓం అంటున్నారు.
హరి ఓం.
టాటా సాయిరామ్ హరి ఓం.
బాయ్ మా.
హరి ఓం.
సో ఇల్లు దాటి అయితే వచ్చేసాను అనమాట. చూసారు కదా, నైట్ ఎయిట్కి అట్లా స్టార్ట్ అయినాము కర్నూలుకి, మా అత్త వాళ్ళ ఇంటికి. చూస్తున్నారు కదా, ఏ ఆడపిల్లలకైనా అబ్బాయిలకు కూడా తప్పదు, పండగకు వచ్చినాక పోవాల్సిందే, వాళ్ళ వర్క్స్ ఉంటాయి. ఆ నిమిషం చాలా బాధగా ఉంటుంది, అది ఎందుకో తెలీదు. సో ఇది ఇవాల్టి వీడియో అన్నమాట. సో మరొక కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. Please do subscribe, share, like, support me friends.